అందరికీ నమస్కారాలండి. టెట్ మరియు డీఎస్సీ రాసేవారికి Psychology బిట్స్ సుమారుగా 1500 బిట్స్ తయారు చేయడం జరిగింది. వచ్చేవి మాత్రమే ఇవి. గత 15 సంవత్సరాల నుంచి డీఎస్సీ ఎప్పటి నుంచి అయితే మొదలుపెట్టారో అప్పటి నుంచి టెట్ మరియు డిఎస్సిలో ఇవే రావటం జరుగుతుంది. కాబట్టి మరొక పుస్తకం చూడకుండా ఈ బిట్స్ని ఫాలో అయితే తప్పనిసరిగా పాస్ అవుతారు. ఇప్పుడు మనం క్లాసులోకి వెళ్ళిపోదామండి. విజ్ఞాన శాస్త్ర పూర్వం ఏ శాస్త్ర విభాగం? మనోవిజ్ఞాన శాస్త్రం పూర్వం ఏ శాస్త్ర విభాగం? తత్వశాస్త్రం. తత్వశాస్త్రం. మనోవిజ్ఞాన శాస్త్రం ఒక ప్రత్యేక శాస్త్రంగా ఎప్పుడు ప్రారంభమైంది? ఎప్పుడు ప్రారంభమైంది కాబట్టి 1879వ సంవత్సరం నుండి. మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అరిస్టాటిల్. అరిస్టాటిల్. మొదటి మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాల ప్రారంభించింది. మొదటి మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాల ప్రారంభించింది 1879, విల్హెల్ ఊంట్. ఊంట్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఊంటు తొలి ప్రయోగశాల ఎక్కడ ప్రారంభించెను? ఊంటు తొలి ప్రయోగశాల ఎక్కడ ప్రారంభించెను? ఎక్కడ అన్నాడు కాబట్టి ఇక్కడ జర్మనీ, లీప్జిగ్. లీప్జిగ్ జర్మనీ అనమాట. నెక్స్ట్, Psychology ఇంగ్లీషు పదానికి మూలం. Psychology ఇంగ్లీషు పదానికి మూలం గ్రీకు పదాలు. గ్రీకు పదాలు. నెక్స్ట్, Psychology ఏ గ్రీకు పదాల సమ్మేళనం? Psychology ఏ గ్రీకు పదాల సమ్మేళనం? సైకి లేదా లాగోస్. నెక్స్ట్, సైకి అనగా? సైకి అనగా ఆత్మ, లాగోస్ అనగా అధ్యయనం. Psychology అనగా? Psychology అనగా ఆత్మ అధ్యయనం లేదా ఆత్మశాస్త్రం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఆత్మశాస్త్రం అని పేర్కొన్నది. ఆత్మశాస్త్రం అని పేర్కొన్నది ప్లేటో మరియు అరిస్టాటిల్. నెక్స్ట్ క్వశ్చన్, మనోవిజ్ఞాన శాస్త్రము చేతనత్వ శాస్త్రం అని పేర్కొన్నది. మనోవిజ్ఞాన శాస్త్రం చేతనత్వ శాస్త్రం అనేది పేర్కొన్నది ఊంటు. ఊంటు అనమాట ఆన్సర్. నెక్స్ట్, అచేతన ప్రేరణ సిద్ధాంతము ప్రతిపాదించింది. అచేతన ప్రేరణ సిద్ధాంతము ప్రతిపాదించింది ఫ్రాయిడ్, సిగ్మండ్ ఫ్రాయిడ్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ప్రవర్తనవాదం ప్రతిపాదించింది. ప్రవర్తనవాదం ప్రతిపాదించింది JB Watson. JB Watson. Next, మనోవిజ్ఞాన శాస్త్రం మొదట తన ఆత్మను, తర్వాత మనసును, తర్వాత చైతన్యాన్ని కోల్పోయి చివరకు ప్రవర్తన మాత్రమే నిలుపుకుంది అని చమత్కరించింది. మనోవిజ్ఞాన శాస్త్రం మొదట తన ఆత్మను, తర్వాత మనసును, తర్వాత చైతన్యాన్ని కోల్పోయి చివరకు ప్రవర్తన మాత్రమే నిలుపుకుంది అని చమత్కరించింది ఎవరు? Woodworth. Woodworth. Next question అండి. ఆధునిక శాస్త్రజ్ఞుల భావనలో మనోవిజ్ఞాన శాస్త్రం. ఆధునిక శాస్త్రజ్ఞుల భావనలో మనోవిజ్ఞాన శాస్త్రం. ఆన్సర్ చూసుకుంటే ప్రవర్తన మరియు అనుభవం అధ్యయనం. ప్రవర్తన మరియు అనుభవం అధ్యయనం. నెక్స్ట్ క్వశ్చన్, పరిసరాల ప్రభావం వలన వ్యక్తి ఎక్కువ నేర్చుకుంటాడని తెలిపినది. పరిసరాల ప్రభావం వలన వ్యక్తి ఎక్కువ నేర్చుకుంటాడని తెలిపింది ప్రవర్తనవాదం. ప్రవర్తనవాదం. శాస్త్రీయంగా మానవ ప్రవర్తనను అన్వేషించుట మనోవిజ్ఞాన శాస్త్రం అని పేర్కొన్నది. శాస్త్రీయంగా మానవ ప్రవర్తనను అన్వేషించుట మనోవిజ్ఞాన శాస్త్రం అని పేర్కొంది మన్. ఎవరండి? మన్. వ్యక్తి పరిసరాలలో నిర్వహించే కార్యకలాపాల శాస్త్రీయ అధ్యయనమే మనోవిజ్ఞాన శాస్త్రం అని పేర్కొన్నది. వ్యక్తి పరిసరాలలో నిర్వహించే కార్యక్రమాల శాస్త్రీయ అధ్యయనమే మనోవిజ్ఞాన శాస్త్రం అని పేర్కొన్నది ఎవరండి? వుడ్వర్త్. వుడ్వర్త్. ప్రవర్తన అనుభవాల శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అని పేర్కొంది. ప్రవర్తన అనుభవాల శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అని పేర్కొంది స్కిన్నర్. ఎవరండి? స్కిన్నర్. ఆత్మలో జ్ఞానం ఇమిడి ఉంటుందని, దానిని చైతన్య మానసిక స్థితిని తీసుకురావచ్చని తెలియజేసిన గ్రీక్ తత్వవేత్త. ఆత్మలో జ్ఞానం ఇమిడి ఉంటుందని, దానిని చైతన్య మానసిక స్థితిని తీసుకురావచ్చని తెలియజేసిన గ్రీక్ తత్వవేత్త ఎవరు? సోక్రటీస్. సోక్రటీస్. ప్రాచీన పాఠశాల ఉద్యమకుడు. ప్రాచీన పాఠశాల ఉద్యమకుడు ప్లేటో. నెక్స్ట్ క్వశ్చన్, జిమ్నాసియా పాఠశాల ప్రారంభకుడు. జిమ్నాసియా పాఠశాల ప్రారంభకుడు ప్లేటోనండి. నెక్స్ట్ క్వశ్చన్, రిపబ్లిక్ గ్రంథ రచయిత. రిపబ్లిక్ గ్రంథ రచయిత ప్లేటో. ఆత్మలో రెండు భాగాలు ఉంటాయని పేర్కొన్నది. ఆత్మలో రెండు భాగాలు ఉంటాయని పేర్కొంది ఎవరండి? అరిస్టాటిల్. లేదా క్వశ్చన్ని అరిస్టాటిల్ ఆత్మలో ఎన్ని భాగాలు ఉంటాయి ఈ విధంగా కూడా క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉందండి. అరిస్టాటిల్ ఆత్మలో ఎన్ని భాగాలు ఉంటాయని పేర్కొనడం జరిగింది? రెండు భాగాలు. నెక్స్ట్ అండి, నిష్క్రియాత్మకమునకు టాబ్యులా రాసా అని పేరు పెట్టినది. లేదా ఆన్సర్ ఎట్లా అడగచ్చండి? అరిస్టాటిల్ ఏ పేరు పెట్టడం జరిగింది అంటే నల్ల బల్ల అని పేరు పెట్టడం జరిగింది. నెక్స్ట్ అంటే ఇక్కడ క్వశ్చన్ చూసుకున్నట్లయితే నిష్క్రియాత్మక మనసునకు టాబ్యులా రాసా అని పేరు పెట్టింది ఎవరు? అరిస్టాటిల్. అరిస్టాటిల్ ఏ పుస్తకాలు రచించను? ఎథిక్స్, డి అనియా, పర్వతురాలియా, పాలిటిక్స్ గ్రంథాలు. అదేవిధంగా పాలిటిక్స్ గ్రంథాల రచయిత ఎవరు? అరిస్టాటిల్. నెక్స్ట్ క్వశ్చన్, సంరచనాత్మక వాదము ప్రతిపాదించింది ఎవరు? సంరచనాత్మక వాదము ప్రతిపాదించింది అగస్టీన్. లేదా క్వశ్చన్, అగస్టీన్ ఏ వాదాన్ని ప్రతిపాదించటం జరిగింది? సంరచనాత్మక వాదము. నెక్స్ట్, ప్రకృతివాదం ప్రతిపాదించింది. ప్రకృతివాదం ప్రతిపాదించింది రూసో. క్వశ్చన్ ఎట్లా అడగచ్చు? రూసో ఏది ప్రతిపాదించటం జరిగింది? ప్రకృతివాదం. నెక్స్ట్, ఎమిలీ సామాజిక ఒడంబడిక గ్రంథాల రచయిత. ఎమిలీ సామాజిక ఒడంబడిక గ్రంథాల రచయిత ఎవరు? రూసో. నెక్స్ట్ అండి, రూసో రూపొందించిన ఆదర్శ విద్యార్థి. రూసో రూపొందించిన ఆదర్శ విద్యార్థి ఎమిలాలో అండి. అది లేదా ఎమిలాలో ఎవరు ఆదర్శ విద్యార్థిగా రూపొందించడం జరిగింది? రూసో. ప్రకృతిలోని తిరిగిపోదాం అనే నినాదం ఇచ్చింది ఎవరు? ప్రకృతిలోకి తిరిగిపోదాం అనే నినాదము ఇచ్చింది ఎవరు? రూసో. నెక్స్ట్ క్వశ్చన్, ఎర్డన్ బోర్డింగ్ స్కూల్లో విద్యా ప్రయోగాలు నిర్వహించింది. ఎర్డన్ బోర్డింగ్ స్కూలులో విద్యా ప్రయోగాలు నిర్వహించింది. మన ఆన్సర్ చూసుకున్నట్లయితే పెస్టాలజీ. పెస్టాలజీ ఇతను స్విట్జర్లాండ్ అతను అనమాట, స్విట్జర్లాండ్.
ఈవినింగ్ ఆఫ్ ఏ హెర్మిట్ గ్రంథ రచయిత. ఈవినింగ్ ఆఫ్ ఏ హెర్మిట్ గ్రంథ రచయిత వీరు పెస్టాలజీ అండి. పెస్టాలజీ 1780. స్వయంగా విద్యార్థి అనుభవాల ద్వారా విద్య నేర్చుకోవాలనే ప్రతిపాదించింది ఎవరు? స్వయంగా విద్యార్థి అనుభవాల ద్వారా విద్య నేర్చుకోవాలనే ప్రతిపాదించింది ఎవరు? పెస్టాలజీనే. ఈయన కూడా పెస్టాలజీ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, కిండర్ గార్డెన్ పాఠశాల వ్యవస్థాపకుడు. ఈ క్వశ్చన్ అనేది రావడం జరుగుతుందండి గత కొంత కాలంగా. కిండర్ గార్డెన్ పాఠశాల వ్యవస్థాపకుడు ఫ్రోబెల్. లేదా క్వశ్చన్ ఏమనిస్తాడు? ఫ్రోబెల్ ఏ పాఠశాలను వ్యవస్థాపకుడు? Kinder garden. ఇతను జర్మనీ అతను. Child nature and activity institute దేనిగా రూపాంతరం చెందింది? Child nature and activity institute దేనిగా రూపాంతరం చెందింది? Kindergarten. Kindergarten. Next, ఉపాధ్యాయుడిని తోటమాలిగా, విద్యార్థిని మొక్కగా, పాఠశాలను తోటగా వర్ణించింది. ఉపాధ్యాయుడిని తోటమాలిగా, విద్యార్థిని మొక్కగా, పాఠశాలను తోటగా వర్ణించింది ఎవరు? ఫ్రోబెల్ అండి. ఫ్రోబెల్. నెక్స్ట్, బోధనలో బహుమతులను ప్రవేశపెట్టినది. బోధనలో బహుమతులను ప్రవేశపెట్టింది ఫ్రోబెలే. నెక్స్ట్ క్వశ్చన్, ప్లేవే పదాన్ని రూపొందించిన వ్యక్తి. ప్లేవే పదాన్ని రూపొందించిన వ్యక్తి ఫ్రోబెల్. లేదా క్వశ్చను, ఫ్రోబెల్ ఏ పదాన్ని రూపొందించడం జరిగింది? ప్లేవే. నెక్స్ట్ క్వశ్చన్, సంగీతం ద్వారా అభ్యసన, క్రీడల ద్వారా నేర్చుకోవటం, బ్లాక్లను ఉపయోగించటం ఏ విద్యా బోధనలో కలవు? Kinder garden. Kinder garden ఏ విద్యా బోధనలో ఏమేమి ఇవ్వటం జరిగింది అంటే సంగీతం ద్వారా అభ్యసన, క్రీడల ద్వారా నేర్చుకోవటం, బ్లాక్లను ఉపయోగించుకోవటం. అదేవిధంగా బోధనలో నైతిక విలువలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి. బోధనలో నైతిక విలువలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి ఎవరు? హెర్బార్ట్, జర్మనీ అండి ఇతను. నెక్స్ట్ క్వశ్చన్, బోధన విధానంలో సోపానాలను రూపొందించిన వ్యక్తి.
సోపానాలను రూపొందించిన వ్యక్తి ఎవరండి? హెర్బార్ట్. సేమ్ అతనేనండి. బోధనలో నైతిక విలువలు ప్లస్ సోపానాలు కూడా ఈ రెండింటిని హెర్బార్టే సూచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానేంద్రియాల ద్వారా శిక్షణ ఎవరి విద్యా విధానం? జ్ఞానేంద్రియాల ద్వారా శిక్షణ ఎవరి విద్యా విధానం? మాంటిసోరి. మాంటిసోరి. నెక్స్ట్, వ్యవహారిక సత్తావాదం రూపొందించింది. వ్యవహారిక సత్తావాదం రూపొందించినది జాన్ డ్యూయీ. జాన్ డ్యూయీ ఇతను అమెరికా అండి. కార్యాకరణవాదం ప్రవేశపెట్టినది. కార్యాకరణవాదం ప్రవేశపెట్టినది జాన్ డ్యూయీ అండి. ఇతను కూడా జాన్ డ్యూయీ. నెక్స్ట్, డెమోక్రసీ మరియు ఎడ్యుకేషన్ గ్రంథకర్త. డెమోక్రసీ మరియు ఎడ్యుకేషన్ గ్రంథకర్త ఎవరు? John Dewey. John Dewey ఏ గ్రంథకర్త, ఏ పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది? డెమోక్రసీ మరియు ఎడ్యుకేషన్ గ్రంథకర్త. నెక్స్ట్, నిర్దిష్ట నాడీ శక్తుల సిద్ధాంతకర్త. నిర్దిష్ట నాడీ శక్తుల సిద్ధాంతకర్త జోహాన్స్ ముల్లర్. జోహాన్స్ ముల్లర్ అండి. మానవ శాస్త్ర ప్రయోగశాలను స్థాపించింది. మానవ శాస్త్ర ప్రయోగశాలను స్థాపించింది Sir Francis Galton. Sir Francis Galton. Next, అనువంశికత ప్రజ్ఞకు గల సంబంధాల గురించి మరియు వైయక్తిక భేదాల గురించి ప్రయోగాలను నిర్వహించింది. అనువంశికత ప్రజ్ఞకు గల సంబంధాల గురించి మరియు వైయక్తిక భేదాల గురించి ప్రయోగాలను నిర్వహించింది ఎవరు? గాల్టన్. నెక్స్ట్, ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు విల్హెల్మ్ వుంట్ అండి. విల్హెల్మ్ వుంట్ అండి. బాల మనోవిజ్ఞాన శాస్త్రానికి మూలపురుషుడు. బాల మనోవిజ్ఞాన శాస్త్రానికి మూలపురుషుడు స్టాన్లీ హాల్. స్టాన్లీ హాల్ అండి. ఇతను అమెరికా అతను. శిశువు అధ్యయన పద్ధతులను రూపొందించింది. శిశువు అధ్యయన పద్ధతులను రూపొందించింది Stanley Hall. Stanley Hall. Next అండి, the content of children's mind పుస్తక రచయిత. The content of children's mind పుస్తక రచయిత ఎవరు? Stanley Hall. Stanley Hall. Next question, American psychological association ప్రారంభించింది ఎవరు?
అమెరికన్ సైకాలజికల్ అసోసియేషన్ ప్రారంభించింది ఎవరు? Stanley Hall. లేదా ఇక్కడ స్టాన్లీ హాలు అమెరికాలో ఏమి ప్రారంభించెను? ఈ విధంగా అడగడానికి ఆస్కారం. లేదా స్టాన్లీ హాలు ఏ పుస్తకం రచించాడు? The Content of Children Mind. Next, కార్యాకరణ వాదమునకు మూల పురుషుడు. కార్యాకరణ వాదమునకు మూల పురుషుడు ఎవరు? విలియం జేమ్స్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు William James. The Principles of Psychology గ్రంథకర్త. The principles of psychology గ్రంథకర్త విలియం జేమ్స్. స్మృతి విస్మృతి అభ్యాసన బదలాయింపులపై సిద్ధాంతాలను రూపొందించింది. స్మృతి విస్మృతి అభ్యాసన బదలాయింపులపై సిద్ధాంతాలను రూపొందించింది విలియం జేమ్స్. విలియం జేమ్స్ మనోవిశ్లేషణ సిద్ధాంతకర్త. మనో విశ్లేషణ సిద్ధాంతకర్త ఫ్రాయిడ్ అండి. నెక్స్ట్, అచేతన ప్రేరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది. అచేతన ప్రేరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఫ్రాయిడ్. మీకు వీడియోస్ ద్వారా పంపే బిట్స్ మాత్రమే దాదాపు సైకాలజీ నుంచి తయారు చేసి పంపించడం జరుగుతుందండి. దాదాపు ఈ 1500 బిట్స్ మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి వేరే పుస్తకం అవసరం లేకుండా ఈ బిట్స్ని ఫాలో అవుతుంటే తప్పనిసరిగా మీరు 100కి 100% పాస్ కావడానికి ఆస్కారం ఉందండి. Thank you. అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనవి. Thank you.